ఇక్కడ తోడు కోసం వచ్చా నేను తోడు కోసం వచ్చా పేపర్ వేయడానికి కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు కావాలి మా ఇంట్లో చదువుకునే ఎక్కువ మాట్లాడే తక్కువ చూది జీవితం పలులేని కుక్క కరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈయనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసు ఆడాల దర్శనమైంది కదరా ఒక్క అమ్మాయి తప్ప అవుంటా నువ్వు చెప్పింది కరెక్టే నానితడితర నీకంటే ముందు నానితను చూసా ఈ గ్లాస్ పట్టుకోవాలి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకా వికలం చేస్తాడు ముందు అమ్మాయి నే చూసుకోరా ఇది నీకోసమే ఏంది ఏంటి జనాలు వాట్సాప్ ఫేస్‌బుక్ తో ఈజీగా ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాశనంట తీసుకో తూని అయ్యా సిగ్గులేదరా లేదు మీ షాపులో ఉంటే చెప్పుకిలోకి అనుకుంటా ఇంకొక్కసారి ఇటొచ్చిన వనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా విజయ నా విజయ చల్ హట్ చేస్తున్నావా రోజు ఏంటి బాబు నిన్నే ఆ నిన్నే సారీ అండి ఇంకోసారి రాకుండా చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరే గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనం అయినట్టుంది అబ్బాబ్ ఏం జోరు మీద వచ్చాడు చూడ మంచి అడ్డ ఆ ఫేస్ లో కాకా కాక ఐనె పలుకులవయారీ చురుకుచూ పుల సింగారి నోహరంబన రూపురేఖ నిలువెత్తున రజ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు స్వగసరి ಮನಸರಿಗಿ ಮಾವಾಡಿ ಮನಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಲುಗದ ಧಣೀ ಧರಣಿ

కన్నెట్టుంటుందో కాలేట్ ఉంటుందో రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్సులో ఉంటదా మీద ఉంటదా గుడ్డి దీపంంటుబొబ్బు దొబ్బు సంపులంది బ్లడ్ మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా ఒక బాధి తీసుకురా ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లోయ

బాగున్నావారా ఏంటి నాన్నా సండే కూడానా ప్రొఫెసర్ ని గదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి గదరా కట్ అయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో ఒసే బుడ్డి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటత్తయ్యా మీరు ప్రతి చిన్నదానికి గంతలేమ్మా రేపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంటా అబద్ధం నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది ఏవే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొనికొచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని చేసావు యునో ఇన్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా కరెక్ట్గా చెప్పే నేను సాయంత్రం వస్తాను సార్ ఓకే క్యారియన్

అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను ష్యూర్ దీంట్లో చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండ్ తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే ఉంది నీకు దండం వదవే ఏ ఆ బనానాస్ చూడవే ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడు కాకలేనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ లేదని

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పను చాలా ఉంచాలని చెప్పేది నేను ఆ నేనుకోలేదక్క బామ్మ మీరొట్టుంది మొదటి అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను షెవులు విండాలే తయారవుతారు అందరు కోంపాలు ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తెలుగుతనం తను యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది బాయ్ ఏంటండి అదే నేను అడుగుతున్నా ఏంటిది నిన్నే సారీ అండి యాక్చువల్లీ నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు ఆండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను ఓ నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతలివేళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున లేవు కానీ ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే మ్యామ్ సారీ మ్యామ్ చూసుకుంటాను అవును వేస్తే మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి ఇబ్బందిగా హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి గానీ మాట్లాడిందా ఏంది మాట్లాడమే కాదురా అన్బెట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రేపు పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చాలు నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి డాక్టర్ బట్టియా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసామకరిగా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరూ నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమే ఇది आलीज़ वाल, आलीज़ वाल। <laughs> नवीनी। रिप्लेस था। ये तो राजन्द। राशि चिन्ह रही। अ कैच। हाँ, ये वर्जुल है। <laughs> <आ, laughs> అందరికంటే ముందు నల్లగా సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి నువ్వు ఓపెన్ చేయవా పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండెలు జాగ్రత్త నీ తొక్కలలో నీకు అర్ధవేలా అయిపోయింది అంతే ఇదిగో పెట్టుకుని వాసన చూసుకోవాలి సడన్ గా కార్ ఆగిపోయింది ట్యాబ్ లో వెళ్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు

నడిగారు మీరా హే పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అవే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాగాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు ఓ రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా నీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ సెకండ్ నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకెళ్ళి రై చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తిరుదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే గైల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్లు వెళ్దాం ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్న నమస్తే అన్నా నమస్తే అమ్మ ఏం బాగున్నా బాగున్నా అన్నా అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ ఏనా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదే లేదు అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో థాంక్స్ అక్క ఎలా చూడు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కొనుకుంటా బొకే రెడీ వావ్ రవి ఇట్స్ అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ అలాగే రవి

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్ రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా అనుకో బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయిన నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా